నమస్తే ఏటీఎన్ తెలుగు న్యూస్ వార్తలు చదువుతున్న చిత్ర. ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ చేతుల మీద Handicap helping welfare society Adilabad launch చేయడం జరిగింది. మరియు నిరుపేద దివ్యాంగ మిత్రులకు దుప్పట్లను పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. సొసైటీ వ్యవస్థాపకుడైన మొహమ్మద్ ఇమ్రాన్ మాట్లాడుతూ, నేటి సమాజంలో మేము కూడా మా వంతు సమాజానికి కృషి చేస్తామనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. మరియు యువత సామాజిక కార్యక్రమాలలో, సామాజిక సేవలో ముందుకు రావాలని కోరుకుంటున్నాము.
अभी हमारा मेन मोटो क्या है मैडम बोले तो हम आप लोगों के हेल्प से करके इनको एक उपाधि देने का हमारा मेन टारगेट है मैडम ये और आप लोगों का सपोर्ट जरूरी है।
అన్న మీరు రెడీగా చేద్దాం.